స్వాగతం, సుస్వాగతం. ఈరోజు
ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఏరువాక కార్యక్రమం ఇచ్చేసినటువంటి
ప్రారంభించుకుందాం. అంతా రెడీగా ఉన్నాయి. రైతు సోదరులందరూ, సోదరులారా, అంతా కొద్ది క్షణాల్లో మన జిల్లా
భూమి పూజ చేయాలని ఋగ్వేదం వివరిస్తుంది. ఆ భూ పూజ కూడా పున్నమి ప్రారంభంగా రైతాంగం జరుపుకుంటారు. అదేవిధంగా పెద్దలు ఎద్దుల మెడలో కడతారు. ఇలా చేయడం వల్ల వ్యవసాయం సస్యశ్యామలతని పాతి పెంచగలమా? కాలాధీనం ఈ ప్రపంచం, కాలానికి అధినేత పరమేశ్వరుడు. ప్రభుత్వంలో ఏరువాక పున్నమి అని.
ఈ సంవత్సరం అదే యావరేజ్ బేస్ చేసుకొని 200 కొన్ని
270, 280, 270, 250. లో గ్రేడు పోయిన సంవత్సరం బంగారం పాత రోజులు చూస్తున్నాను. ఆ యావరేజ్ మనం ఇప్పుడు వద్దు.
ఇల్లే కదా వచ్చేది.
ఎంత పడింది?
300 మందే.
సోదరులారా, ఈనాటి కార్యక్రమం అనధికారులందరికీ ఈ కార్యక్రమం తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ, ఎండనక వాననక.
నమస్కారం సార్, రైతు సోదరులందరికీ నమస్కారం. So thanks to all Ongole 2 farmers and traditional growers. వాళ్ళు కూడా మీరందరికీ తెలిసినట్టు ఆల్రెడీ అక్కడ ఎక్కువ పండింది కాబట్టి పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యాం sir. We are hopeful that low grade కూడా సాధ్యమైన వరకు will support and will see that.
కాబట్టి లో గ్రేడు ఏదో మాయ మాటలు చెప్పి రేట్లు పెరుగుతాయని మాత్రం. సో అది యాక్చువల్ సిచ్యువేషన్. అది ఈ అవకాశం.
ఇప్పుడు చైనా లో గ్రేడ్ పడింది, బ్రైట్ కొంటున్నాం బాగానే ఉంది, మీడియం క్వాలిటీ బాగానే కొంటున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. పోయినసారి మీద కొద్దిగా రేట్ తక్కువ ఉన్నా కొనుగోలు అయితే ఆగకుండా జరుగుతుంది అనేది మీరు రైతులు చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది దాని నుంచి.
అవును అవును సార్,
ఇప్పుడు మార్కెట్లో మీరు ఒక అంచనా వేశారు, లో గ్రేడ్ కూడా అనుకున్న దానికంటే సర్ప్లస్ లేదు, కొంత సర్ప్లస్ ఉంది కానీ ఎక్కువ లేదండి
లో గ్రేడ్ కాదు, ఓవరాల్గా ఎఫ్సి సార్.
ఓవరాల్గా.
ఓవరాల్గా.
కొంతమేర లో గ్రేడ్ కూడా ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేస్తే ఏం తప్పేముంది? ఇప్పుడు మీరు ఆర్డర్లు వస్తే మనం కొనాలని కాదు కదా. ప్రతి సంవత్సరం రైతులతో మీ బంధం వివాదం కాదు. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పొగాకేస్తున్నారు.
అవును
ఇట్లాంటి క్రైసిస్ ఎన్నో చూసాం మనం. అప్పుడప్పుడు ఇట్లాంటి క్రైసిస్ ఎప్పుడో 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు వస్తుంది. ప్రతి సంవత్సరం క్రైసిస్ కాదు.
అవును
మనం 1,60,000 మిలియన్ టన్నులు కేజీలు పండించాలనుకుంటే దాదాపు మీరు అంతా అంచనా ప్రకారం 2,30,000 మిలియన్లు పండింది అన్నారు. అందులో కొంతమేరకు లో గ్రేడ్ ఉంది.
అవును
లో గ్రేడ్ కూడా వచ్చిన బేల్లో లో గ్రేడ్ మొత్తం రిజెక్ట్ చేసే బదులు వాటితో పాటు కొంత మేర కొంటంటే రైతులు దీని మీద ఇబ్బంది లేకుండా కొంత తెలియదు కదా. కొంత మీ ఇండస్ట్రీస్ నుంచి కూడా ఎందుకు సపోర్ట్ ఎవరంటున్నాను నేను.
సార్, ఒకటి.
ఇప్పుడు బాగున్నప్పుడు గత రెండు సంవత్సరాలు మీరు తుక్కు చెత్త పడింది గిరింది మొత్తం కూడా కూర్చొని వెళ్ళిపోయారు. మీరు సిస్టమ్ అలవాటు చేశారు.
అవును
సిస్టమ్ అలవాటు ఏంది, బాగుంది కదా పండింది కదా అనేటప్పుడు రైతు ఏ పంట పండితే ఆ పంట వేయడానికి సిద్ధం అవుతారు. ఈ సంవత్సరం ఆ విధంగా వచ్చింది కాబట్టి కొద్దిగా ఇట్లాంటి క్రైసిస్ ఉన్న టైంలో ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఒక అడుగు ముందుకేసి, నేను అంటుంది ఏంటంటే మీరు మార్కెట్ అనాలిసిస్ చెప్తున్నారు, బాగానే ఉంది మార్కెట్ అనాలిసిస్, ఓకే, మేము కాదట్లా.
అవును.
అనాలిసిస్ తో పాటు కొద్దిగా సింపతి కూడా ఉండాలి కదా కొంతమేరకు. మంచి.
ఈరోజు ఏరువాక పౌర్ణమి. చాలా మంది చిన్నతనంలోనే ఏరువాకని జరుపుకోవడం జరిగి మర్చిపోతున్న రోజుల్లో 2014-19లో ఒక రైతు బిడ్డగా, నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం ఏరువాక పౌర్ణమి జరుపుకోవాలి అధికారికంగా నిర్వహించి ఏర్పాటు చేశారు. గతంలో వదిలేశారు. పోయిన సంవత్సరం వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 10 రోజుల్లోనే ఏరువాక పౌర్ణమి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపు కార్యక్రమాలు చేశాం. ఈ రోజు కూడా అధికారికంగా ఏరువాక పౌర్ణమి జరిపేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే త్రోవగుంట బోర్డులో ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినా ఇవ్వకపోయినా రైతు వారసత్వంగా స్వచ్ఛందంగా ప్రతి సంవత్సరం ఏరువాక పౌర్ణమి నిర్వహించుకున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి రైతులు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పాత రోజుల్లో అయితే రైతుల్ని అలంకరించుకోవటం, బెల్లం పెట్టడం, గురుదారులే పూజించుకోవటం, టెంకాయలు కొట్టుకొని దుక్కి దున్నడం మొదలు పెట్టి తొలకరిని చేస్తే కుటుంబం ఊరు మొత్తం కూడా వ్యవసాయానికి సిద్ధమయ్యేటువంటి పరిస్థితులు. భూమి పచ్చిబొత్తాలో పడిన భూమి, భూమిని నమ్ముకున్న రైతు, రైతు కష్టాలు తీర్చాలనేది అందరి ఆశ. అన్నం పెట్టే రైతు సంతోషం ఉన్నది మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్తున్నాను. దీనిలో భాగంగానే ఆ రోజున ఉన్నటువంటి సందర్భంలో ప్రతి రైతుకి కూడా అన్ని సబ్సిడీలు మనం అన్ని విధాలు ఆదుకున్నాం. ఫామ్ మెకనైజేషన్ ద్వారా ట్రాక్టర్లు ఇచ్చాం రైతు రథాలు. గత ప్రభుత్వం కస్టమ్ హైర్ సెంటర్లను మార్చింది. వ్యక్తిగతంగా రైతులకు అండగా ఉన్నాం, గొర్రె ఇచ్చాం, పవర్ స్ప్రేలు ఇచ్చాం, అదేవిధంగా సెల్ఫాలిన్ షీట్లు ఇచ్చాం, టార్పాలిన్ షీట్లు ఇచ్చాం, 90% సబ్సిడీతో రిప్పు స్ప్రింక్లర్లు ఇచ్చాం.
అందరికీ కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం మీకు ఏదైతే పండుతున్నారో దాంట్లో మీకు మంచి ప్రొటెక్షన్స్, అదేవిధంగా లాభాలు రావాలని ఆశిస్తున్నాను. గవర్నమెంట్ నుంచి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రైతుల కోసం, వారి సంక్షేమం కోసం అగ్రికల్చర్ సెక్టర్ని ఇంప్రూవ్ చేయడానికి స్వర్ణాంధ్ర 2047 అనే విషన్ పెట్టి అగ్రికల్చర్ని కూడా ఒక సైంటిఫిక్గా డెవలప్ చేయాలని యాక్షన్ ప్లాన్ చేసి దాంట్లో 15% గ్రోత్ ఉండాలని ప్రతి రంగంలో అగ్రికల్చర్, హార్టికల్చర్, లైఫ్ స్టాక్లో కూడా ఎటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఇప్పుడు ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా అగ్రికల్చర్లో రైతులకు ఈ ఖరీఫ్ సీజన్కు కావాల్సిన నాణ్యమైన విత్తనాలు, ఫెర్టిలైజర్, ఎరువులు, పురుగు మందులు, అదేవిధంగా వారికి కావాల్సిన వాటర్, ఎన్ఎస్పి నుంచి వాటర్ రిలీజ్ చేయడం, దాని అన్నింటినీ కూడా పకడ్బందీగా ప్లాన్ ఆల్రెడీ తయారు చేయడం జరిగింది.
అనేది రైతులకి పెద్ద పండగ కాబట్టి ఈరోజు దానికోసం ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా మీ అందరం కూడా రావడం జరిగిందని చెప్పి మీ అందరం కూడా తెలియజేస్తున్నాం. రెండోది, ఈరోజు ఎట్లా బోర్డులో కూడా వచ్చాం. కరెక్ట్గా నెల ముందు ఇదే బోర్డుకు వచ్చాం. రైతుల సమస్యలు తెలుసుకున్నాం. రైతులతోటి మాట్లాడిన తర్వాత ఆ రోజు అందరు కంపెనీలు ఏవైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో, ఎక్స్పోర్టర్స్ ఉన్నారో, బయర్స్ ఉన్నారో అందరూ కూడా ఆ రోజు కంపెనీలు కూడా రమ్మని చెప్పి ఆ రోజు బోర్డు ఈడీ గారిని, చైర్మన్ గారిని, అదేవిధంగా మన కలెక్టరేట్లో ముగ్గురు మంత్రులతోటి ఎమ్మెల్యేలందరూ కూడా కూర్చొని ఆ రోజు సమీక్ష పెట్టాము. కానీ ఇంతవరకు దాని మీద రెస్పాన్స్ లేదు. ఎందుకంటే మేము ఒకటి అడిగేది మిమ్మల్ని ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇన్నిసార్లు మేము బోర్డుకు రావాల్సిన అవసరం లేదు. ఇన్నిసార్లు రైతుల గురించి మేము పోరాడాల్సిన అవసరం లేదు. వ్యాపారాలు చేస్తుంది మీరు, వ్యాపారాలు కొంటుంది మీరు, వ్యాపారాల వల్ల లాభాలు పొందుతుంది మీరు. పోయినసారి 214 మిలియన్లు పండిస్తే మొత్తం మనకు 165 మిలియన్లు కావాలని మీరు ఇచ్చింది 214 మిలియన్లు మొత్తం కూడా ఆ రోజు గురించి మొత్తం కొనేసారు.
చెప్పేది ఏంటిదంటే ఐటీసీ వాళ్ళు ఇప్పుడు కాదు, ఇండిపెండెన్స్ ముందర నుంచి మంచి లాభాలు పొందుతారు. ఇంతకుముందు బ్రిటిష్ అమెరికన్ టొబాకో కంపెనీ అప్పటి నుంచి బ్రిటిష్ ఇండియా నుంచి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా లాభాలు పొందారు. సో ఈరోజు కొద్దిగా మంచి మనసుతో కొద్దిగా ఈ 60-70 మిలియన్స్ కొనము అని నేను చెప్తాను. మరి ఇంకొక మాట ఏంటిదంటే వాళ్ళు ఆఫ్టర్ ఆల్ బిజినెస్ కంపెనీలు, మీరు నేను బతులాడితే వాళ్ళు ఏమో మదర్ తెరేసాలు కాదు. కొంచెం గవర్నమెంట్ కూడా మీరు ఒత్తిడి చేసి వాళ్ళని కొద్దిగా ప్రెషరైజ్ చేస్తేనే ఖచ్చితంగా చేయగలరనేది నేను చెప్తున్నాను. సో అందుకని ఏంటిదంటే ఒకటి ఏంటిదంటే లాభాలు వచ్చినప్పుడు ITC company majority stake holder కాబట్టి వాళ్ళు చాలా లాభాలు పొందుతున్నారు. నష్టాలు పొందినప్పుడు కూడా కొద్దిగా వాళ్ళు కొద్దిగా ఇంటర్వ్యూన్ అయ్యి ఫార్మర్స్కి ఒక మంచి మోటివేషన్ చేయాలి. రాబోయే కాలంలో కూడా టొబాకోని పండించాలంటే.
60 మిలియన్ కేజీలు ఉంది. అవి కూడా ఖచ్చితంగా వ్యాపారస్తులు ముందుకొచ్చి గడిచిన 2 సంవత్సరాల్లో వాళ్ళు మంచి వ్యాపారస్తులు అందరూ కూడా మంచి లాభసాటిగా ముందుకెళ్లారు కనుక ఈ సంవత్సరం తప్పకుండా లో గ్రేడ్ పొగాకును కూడా, హై గ్రేడ్ మీడియం గ్రేడ్ కొంటున్నారు, లో గ్రేడ్ను కూడా ఆపకుండా ఇమీడియట్గా కొనుగోలు చేయాలని చెప్పి బయర్లకు అందరూ కూడా చెప్పడం అయింది. అదేవిధంగా టొబాకో బోర్డును కూడా అవసరమైతే ఇంటర్వ్యూ అయ్యి ఇందుట్లో మార్కెట్లో ఎక్కడైనా ఇబ్బంది వస్తే కనుక వాళ్ళని కూడా చూడమని చెప్పాము తప్పకుండా. అదే కాకుండా ఇప్పుడు బ్లాక్ బర్లీ ఉంది. ముఖ్యంగా బ్లాక్ బర్లీకి సంబంధించి చాలా సమస్య వస్తే మార్క్ఫెడ్ని ఇమీడియట్గా కొనుగోలు రంగంలో దింపాము. రేపు 15, 16 తారీఖుల నుంచి మార్క్ఫెడ్ ద్వారా ఖచ్చితంగా నల్ల బర్లీ కూడా మొత్తం కొనుగోలు చేస్తాం. ఇది రైతు ప్రభుత్వం. మొన్న మ్యాంగో ప్రాబ్లం వచ్చింది, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా మ్యాంగోకి సంబంధించిన సమస్య సాల్వ్ చేశారు. అదేవిధంగా కోకో పంట రైతులకు ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా సాల్వ్ చేశాం. ఈ ప్రభుత్వం రైతులకు ఏ విధంగా ఆయిల్ పాము, అట్లానే పొగాకు, నల్ల పొగాకు, ఇప్పుడు బ్యారనీ పొగాకు, ఏది ఇబ్బంది ఉన్నా రైతులకి నష్టం వచ్చినా సరే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. తక్షణమే దాన్ని పరిష్కరించే మార్గంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది.
మాజీ ముఖ్యమంత్రి మొన్న పొదిలో వస్తానో వాయిదా పడింది. ఎందుకు పడిందో మీకు తెలుసా? అదో రాజకీయం. అక్కడ రద్దు చేసి ఇంకో ఆయన ఒంగోలులో పెట్టుకోనుకున్నాడంట, మళ్ళా పోయి పొదిలో పెట్టుకోమనంట. అంటే ఈరోజు ఆడ వచ్చేదాని దగ్గర వాళ్ళ రాజకీయము, సభ పెట్టే దగ్గర రాజకీయం, వాయిదా పడ్డ దగ్గర రాజకీయాలే. ఇంత రాజకీయాలు చేస్తారా వస్తున్నారు. తెలుగుదేశం ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంది. రైతుల కష్టాలని ఎప్పుడు ఉండనివ్వం. ఈరోజు ధరల కోసం, స్థిరీకరణ కోసం మంత్రుల కమిటీ వేశారు. మామిడి రైతులు, కోకో రైతులు, ఆయిల్ పామ్ రైతులు, అదేవిధంగా మిర్చి రైతులు అందరినీ ఆదుకుంటుంది. పొగాకు రైతులు కూడా మేము అండగా ఉంటాం. ఈరోజు రైతులకు నేను ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇప్పటికి ఈ సంవత్సరం 146 కోట్లు వ్యవసాయంలో పనిముట్ల కోసం బడ్జెట్ పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో మన రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. ఈ రోజున ఫామ్ మెకనైజేషన్లో రైతు రథాలు ఇచ్చినా, ఈరోజు అన్ని ఏర్పాట్లు చేసినా కానీ ప్రభుత్వమే చేసిందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, జింకు, జిప్సం, బోరాన్ లాంటి వాటిని పూర్తి సబ్సిడీ ఇస్తే గత ప్రభుత్వం రద్దు చేసింది. ఈ రోజున గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను కూడా మా ప్రభుత్వం రైతులు చెల్లిస్తూ ఉంది. రైతుల కోసం అండగా ఈ ప్రభుత్వం ఎల్లవేళలా ఉంటుందండి.